ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా వారి దివ్య శ్రీ చరణాలు ప్రణామాలు సమర్పించుకుంటూ మా కుటుంబంలోని స్వామివారు మొట్టమొదటిగా మా బావగారి ద్వారా ఒక 1999లో నవంబర్ బర్త్డే తర్వాత వారు పుట్టపర్తి నుంచి వచ్చిన తర్వాత 2000 క్యాలెండర్, స్వామివారి పాదుకలు ఈ రెండు మా ఇంటికి పంపించారు. అప్పటికి మేము ఇంకా స్వామివారు తెలుసు కానీ వారితో అనుబంధం ఏం లేదు. ఇంకా 2000 క్యాలెండర్ బయట పెట్టడానికి ఇంకా టైం ఉంది కదా అనే ఉద్దేశం మీద వారు ఇచ్చినటువంటి క్యాలెండరు, ఈ పాదుకలు రెండు కూడా బీరువాలో భద్రపరచడం జరిగింది. కొన్నాళ్ళకి మా ఇంట్లో కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగినాయి. మా స్వామివారు మా ఇంట్లో ప్రవేశించిన తర్వాత స్వామివారి పాదుకలు మా ఇంటికి ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుంచి మా ఇంట్లో ఆడవారు, మేము టైలరింగ్ చేస్తుంటే ఆడవారు వస్తుంటారు. వచ్చినప్పుడు గుమ్మం ముందు పాదరక్షలు విడిచి లోపలికి వస్తే వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చినప్పటికీ ఇంట్లో పాదరక్షలు ఉండేవి కాదు. వెళ్ళి పక్క ఆవరణలో పడిపోయారు, ఖాళీ స్థలం. ఇలా వారం రోజులు జరిగింది. ఇలా ఎందుకు జరుగుతుంది అనే దాని గురించి ఆలోచిస్తే అది ఏ టైంలో జరుగుతుంది, కంటిన్యూగా జరగట్లేదు, ఒక టైంలోనే పర్టికులర్ టైంలోనే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అని పరిశీలిస్తే మా అమ్మాయి మాధవి ఇంట్లో ఉన్నప్పుడు జరుగుతుంది. అంటే స్వామివారు ఆ అమ్మాయితో పాటు మా ఇంట్లో ప్రవేశించడం, మా ఇంటి ముందు ఉన్నటువంటి ఈ పాదరక్షల్ని బయట వెళ్ళిపోయేటట్టు చేయడం. ఎందుకంటే స్వామివారి పాదుకలు ఇంట్లో ప్రవేశించినా ఆయన గుర్తించలేదు మేము. ఇంకా ఇలా జరుగుతుంటే అసలు చాలా మందిని అడిగాం, ఇట్లా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతుంది ఇలా అనేది అర్థం కాదు. చర్చికి వెళ్ళాం, మసీదుకి వెళ్ళాం, చాలా మందిని కలిసాం. కలిస్తే మీ ఇంట్లో దైవశక్తి ఉంది తప్ప మీరేం భయపడాల్సిన పని లేదు, దైవం రక్షణలోనే మీరు ఉన్నారని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అప్పుడు మా అమ్మాయి కూడా ఈ చర్చికి మసీదుకి ఇవన్నీ తిరుగుతుంటే ఇంకా ఏమైనా ఉన్నాయా ఇవేనా అని చెప్పి అనేటప్పటికే అప్పుడు గుర్తొచ్చింది, స్వామివారి ఫోటో పాదుకలు మన ఇంటికి వచ్చింది, పాదుకలు మనం గుర్తించలేదు కాబట్టి దీనికి దానికి ఏదో లింక్ ఉండుంటుందనే ఉద్దేశం మీద అని అనుకున్నాం. అనుకుంటే మా పక్క ఇంటి వారు, ఆయన ఇంటి యజమాని ఊరెళ్తే ఆ గృహిణి మా ఇంట్లో కొంచెం చోటు పడుకోవడానికి మీ అమ్మాయిని పంపించండి అని చెప్పారు. వారు సాయి భక్తులు.
ఆ రోజు రాత్రి వారి ఇంట్లో మా అమ్మాయి వీళ్ళు పడుకుంటే ఆ రోజు రాత్రి 2 గంటలకి స్వామివారు మా అమ్మాయిని లేపి కూర్చోబెట్టి మంచం మీద పక్కన కూర్చొని, నీ ఆయుర్దాయం 13 సంవత్సరాలు, నిన్ను రక్షించడం కోసమే మీ ఇంట్లో ప్రవేశించాను. నేను పుట్టపర్తి సత్యసాయి బాబా నా పేరు, మీ తల్లిదండ్రులు తెలియజేయి, నన్ను ఆరాధించమను, అంతా సవ్యంగా జరుగుతుంది, నీకేం భయం లేదని చెప్పి స్వామివారు దాంతో దర్శనమిచ్చి మాట్లాడటం జరిగింది. తెల్లవారు ఉదయం లేచి వచ్చి మాకు ఇట్లా పుట్టపర్తి సాయిబాబా గారట ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్న ఫోటోలో నుంచి వచ్చి నన్ను లేపి కూర్చోబెట్టి మాట్లాడారు, ఇలా చెప్పారు అనగానే అప్పుడు మా బావగారికి సమాచారం తెలియజేశారు. తెలియజేసిన తర్వాత లోకల్గా గీత గారని చెప్పి ఒక ఆవిడ సత్యసాయి భక్తురాలు, ఇట్లా మరి వారు స్వామివారు ఇలా మా అమ్మాయికి కల్లో కనపడి చెప్పడం జరిగింది, దర్శనమే ఇచ్చారు, డైరెక్ట్ దర్శనమే ఇచ్చారు. మరి ఇట్లా చేశారంటే స్వామివారు మీరు ఎంతో అదృష్టవంతులండి, స్వామివారు ఇంట్లో ప్రవేశించడం మీరు గుర్తించలేదు కాబట్టి చిన్న చిన్న మిరాకిల్స్ లాగా చేశారు తప్ప మిమ్మల్ని భయపెట్టడం కోసం చేసినవి కావు. స్వామి ఫోటో పెట్టుకొని స్వామిని ఆరాధించున్నాం. అప్పుడు వెంటనే బయటకు వెళ్ళి చిన్న ఫోటో ఒకటి కొనుక్కొని, అప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు, తక్కువ సంపాదన, ఆ సంపాదనలోనే ఒక చిన్న ఫోటో కొనుక్కొని ఆ గీత గారి ద్వారా ఇంట్లో స్వామి ఫోటో పెట్టడం, స్వామిని పూజించడం జరిగింది. దాని తదుపరి మా బావగారింటికి మా అమ్మ పంపించడం, అక్కడ సుమారు 41 రోజుల పాటు వివిధ రకాలైనటువంటి పూజలు చేయించారు స్వామి. ఇలా సాగటం, ఆ పూజా కార్యక్రమం అయిన తర్వాత మేము మళ్ళీ మా అమ్మాయిని మా ఇంటికి తీసుకురావటం, స్వామివారి తరచుగా దర్శనం అవ్వడం, స్వామివారి చేతిలో వచ్చేటట్టుగానే మా అమ్మాయి చేతిలో కూడా స్వామివారు ప్రసాదించిన విభూతి రావడం. మేము ఇంట్లో అప్పటి నుంచి భజనలు స్టార్ట్ చేసాం మా కుటుంబం వరకే. స్వామి భజన చేయమంటున్నారని మేము నలుగురం కూర్చొని మా కుటుంబ సభ్యుల వరకు భజన చేసుకున్నాం. అట్లా భజన చేసుకునేటప్పుడు స్వామి విభూతి ఇచ్చేవారు. మన ఇంటికి ఎవరైనా వస్తే ఇదిగో పలానా వారు వచ్చారు, వాళ్ళకి విభూతి ఇవ్వండి అని అంటే అలా విభూతి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అట్లాగా ఒకసారి భజన జరిగేటప్పుడు ఒక భక్తుడు మన ఇంటికి రావడం జరిగింది. అప్పటికి స్వామివారు ఇచ్చిన విభూతి కంప్లీట్గా అయిపోయింది. ఇక ఆయన నిరుత్సాహపడి వెళ్ళిపోతుంటే స్వామివారు మళ్ళీ విభూతి ఇచ్చి ఆయన్ని పిలిచి ఇవ్వమంటే మళ్ళీ వెళ్ళి పిలిచి ఇచ్చిన తర్వాత వారు ఆ విభూతి వేసుకుంటే తెల్లవారు జరగాల్సినటువంటి ఆపరేషన్ జరగకోకుండా వారికి ఉన్న ఇబ్బందిని తొలగించారు విభూతి ద్వారా స్వామి. ఇట్లా కొంతమందికి కొన్ని రకాలుగా ఆరోగ్యాన్ని కుదురుపరచడం జరిగింది. అప్పటి నుంచి స్వామివారిని ప్రత్యేక దృష్టితో ఆరాధించడం, చిన్న చిన్న ఉద్యోగాలు కాబట్టి ఉదయం ఆ కార్యక్రమాలను ఉంటూ మందిరానికి ఎక్కువగా రాలేకపోయేవాళ్ళం. అప్పుడు స్టార్టింగ్లో ఉద్యోగం మనం చేసే ఉద్యోగ రీత్యా రాకపోయినా ఇంట్లో మాత్రం స్వామివారిని 2000 నుంచి ఈ రోజు వరకు కూడా స్వామివారిని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్ముకుంటూ స్వామివారిని చేస్తుంటే స్వామివారే పిల్లల చదువులు కానీ పిల్లల పెళ్ళిళ్ళు కానీ అన్నీ వారే దగ్గరుండి చేయించడం జరిగింది. నాకు కూడా స్వామివారు 5 సంవత్సరాల క్రితం Khammam సత్యసాయి సేవా సంస్థలో ఒక బాధ్యత చెప్పారు. భగవాన్ యొక్క సహాయంతోనే ఆ బాధ్యతలు కూడా చాలా చక్కగా నిర్వహించుకునేటటువంటి అవకాశాన్ని స్వామివారు నాకు ఇచ్చారు. ఇలాంటి అవకాశం కల్పించినటువంటి స్వామివారికి సదా కృతజ్ఞతగా ఉంటాను. ఎప్పుడూ నా హృదయంలో స్వామివారిని ప్రతిష్ఠ చేసుకొని వారినే కొలుస్తూ ఇంకా వేరే దైవం లేదు, అన్నీ వారే అనే నమ్మకంతోనే ఈ రోజు వరకు కూడా ఉన్నాం. ఇక ముందు కూడా అలాంటి అవకాశాన్ని నాకు ప్రసాదించాలని భగవాన్ బాబాని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సాయిరాం.
ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. నేను కొత్తపల్లి నరసింహమూర్తి గారి భార్య లీలావతిని. మాకు ఇద్దరు పిల్లలు, పాప మాధవి, బాబు వెంకటేష్. పాప 7th class నుంచి స్వామి ఇలా లీలలు అన్నీ చూపించటం, దగ్గర దగ్గర ఇంటర్మీడియట్ వరకు కూడా స్వామి మా ఇంట్లో అనునిత్యం విభూతితో కానివ్వండి, కర్పూరం ఇవ్వడం కానివ్వండి, సరే మా స్వానుభవాలు అవన్నీ బయటికి చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు మొత్తానికి, కానీ చాలా మిరాకిల్స్ చేశారు మా ఇంట్లో మాత్రం. ఎందుకంటే అవి చెబితే ఒక పుస్తకమే అవుతుందేమో దగ్గర దగ్గరగా అన్ని రోజులు. అయితే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అనుకోకుండా సంబంధం వచ్చింది. మేమేం వెతకలేదు, వాళ్ళకే వాళ్ళే వచ్చి చేసుకున్నారు మా పాప. అది స్వామి బ్లెస్సింగ్స్తోనే అనుకుంటాను. అయిపోయింది, మంచిగా హ్యాపీగా ఉన్నారు. తర్వాత బీఎస్సీ కంప్లీట్ చేసింది, ఇద్దరు పిల్లలు, ఎంఎస్సీ స్టాటిస్టిక్స్ చేసింది. ప్రస్తుతం హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. బాబు వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ చేశాడు. డిగ్రీ ఫైనల్ ఇయర్లోనే, అసలు ఇంటర్మీడియట్ అయిపోయాకే బాబుకి ఇంజనీరింగ్ చదవాలని ఉండే కోరిక, ఇంజనీరింగ్ చదవాలని ఉంది. మా పరిస్థితుల రీత్యా మేము ఇక్కడైతే చదివిస్తామన్నాం, మేమున్న ప్లేస్లో అయితే మేము చదివిస్తాం Khammam లో అంటే, మా బాబు మాత్రం నేను ఇక్కడ చదవను, మంచి క్యాంపస్ కాలేజెస్లో, క్యాంపస్ సెలక్షన్స్ వచ్చే కాలేజెస్లో చదువుతాను, హైదరాబాద్ వెళ్తా అన్నాడు. అయితే నన్ను హైదరాబాద్ అంటే మేము పంపించడం కష్టమవుతుంది మనం ఉన్న జీవితాలతో అంటే, సరే వాడు ఏదో డిసప్పాయింట్ అయ్యి మొత్తానికి మంచి ర్యాంక్ వచ్చినా కానీ ఇంజనీరింగ్ పంపించలేకపోయాము. సరే ఏదో ఒక నమ్మకంతో ఒక చోట లెటర్ లాగా పెట్టాము, స్వామి మరి ఇంజనీరింగ్ చదివించలేకపోతున్నాము, తదనంతరం ఏం చదివిద్దామని చెప్పి బీఎస్సీ అనుకున్నాం. బీఎస్సీ అని పెట్టి గ్రూప్స్ పెట్టాము, బీఎస్సీ, ఎంఈసిఎస్, ఎంఎస్సిఎస్, ఇంకో ఎంపీసీఎస్, ఇంకోటి కంప్యూటర్ సైన్స్ సమ్ ఏదో పెట్టాము. పెడితే మా నమ్మకం కొద్ది స్వామి ఎంఈసిఎస్ సెలెక్ట్ చేశారు. సరే మేము మా బాధ తట్టుకోలేక డిగ్రీలోనే జాయిన్ అయ్యాడు. ఇంజనీరింగ్లో చదవాలని కోరిక ఉన్నా కానీ డిగ్రీ మంచిగానే చదువుకున్నాడు. క్యాంపస్ సెలక్షన్స్ అయింది. సారీ, డిగ్రీ అయిపోయాక ఉస్మానియా యూనివర్సిటీలో ఫ్రీ సీట్ వచ్చింది. అయితే నేను బీఎస్సీ అయిపోయాక ఒకసారి స్వామి దగ్గర టెస్ట్ రాయించాను. ఎంబీఏ చదవడానికి ఫస్ట్ డిగ్రీ ఇంటర్మీడియట్ రాయించా, రాలేదు. డిగ్రీ రాయించాం, రాలేదు. అయితే ఎంబీఏలో రాసినప్పుడు మా బాబు అన్నాడు, ఎందుకు మమ్మీ ప్రతిసారి రాయిస్తారు మీరు, స్వామి నాకు అవకాశం ఇవ్వటం లేదంటే, నాన్న నీకు ఏది మంచిది అయితే భగవంతుడు అది ఇస్తాడు, మన ప్రయత్నం మనం చేద్దాం సరే అని చెప్పేసి రాశాడు. కానీ రాలేదు. స్వామి ఎందుకు ఇవ్వలేదు అనుకున్నాం. అయితే బీఎస్సీ అయిపోయిన తర్వాత ఈ యూనివర్సిటీలన్నీ పెట్టినప్పుడు మన తెలంగాణ యాజిటేషన్ టైం అన్నమాట. అనుకోకుండా ఉస్మానియా యూనివర్సిటీలో మా ముందు అమ్మాయికి ఆ సీట్ రావాలి. అయితే అమ్మాయి భద్రకా యూనివర్సిటీ తీసేసుకుంది. సో మేము డబ్బులన్నీ కూడా పట్టుకొని వెళ్తే స్వామి అనుకోకుండా మాకు ఫ్రీ సీట్ ఇప్పించారు, రూపాయి కూడా ఖర్చు లేకుండా. విత్ ఇన్ 10,000లోనే అయిపోయేటట్టుగా డిగ్రీ బీటెక్ సారీ ఎంబీఏ అయిపోయేటట్టుగా. దానికి తోడు ఇంకోటి కూడా ఏం చేస్తారంటే స్వామి ఎంబీఏ సెకండ్ ఇయర్లోనే ఎగ్జామ్స్ రాయకుండానే వాడు క్యాంపస్ సెలక్షన్ అయిపోయింది. ఆ టైంలో అందరికీ 2.8 కంటే శాలరీ ఇచ్చేవారు కాదు. స్వామి అనుగ్రహంతో వాడికి 4.8 ఇచ్చారు. ఆ వచ్చిన అతను కూడా సెలక్షన్ చేసి గురువారం నాడు నువ్వు జాయిన్ అవ్వు సార్, మరి నాకు ఎగ్జామ్ అండి అంటే నువ్వు బెంగళూరు వెళ్ళిపో, గురువారం జాయిన్ అవ్వు, శుక్రవారం చెయ్యి, శనివారం మళ్ళీ ఎగ్జామ్ కదా, శనివారం ఆఫీస్ సెలవు, వచ్చి నువ్వు ఎగ్జామ్ రాసుకో, ఎంబీఏ రాసి కంటిన్యూ చేసుకో అని చెప్పారు. నిజంగా స్వామి మాత్రం అలాంటివన్నీ మాకు బాగానే ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడి నుంచి బెంగళూరు చేశారు, బెంగళూరు నుంచి ఇప్పుడు కెనడాలో సెటిల్ అయ్యారు. స్వామి ఆశీస్సులతో ఒక మనవరాలు ప్రస్తుతం 7th, ఆయన బ్లెస్సింగ్స్తోనే ఉంటుంది ఇంతవరకు. ఇవైతే మాత్రం అన్నీ ప్రతి క్షణం కూడా, అంటే నాకు అవకాశం ఉన్నప్పుడు భజన్స్ వస్తుంటాను, రెగ్యులర్గా రాలేను. నా వృత్తి రీత్యా ఏంటంటే ఒకళ్ళు శాంతం కంప్లీట్ స్వామి దాంట్లో ఉన్నారు, ఈయన 24 గంటలు స్వామి సర్వీసెస్గా వెళ్తుంటారు. ఒకళ్ళు ఇంట్లో అన్నా చూసుకోవాలి కదా అని చెప్పి నేను ఇంట్లో శాంతం ఉండిపోతాను. అవకాశం ఉన్నప్పుడల్లా సేవకు వస్తాను, భజన్స్కి రెగ్యులర్గా వస్తాను. స్వామి ఇప్పటికీ ఎప్పటికీ కూడా వెన్నంటి ఉండి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాను. సరే.